అందరికీ నమస్కారం. సిలికాన్ వ్యాలీ ఆలోచనా సరళినే మార్చేసిన ఒక పుస్తకముంది. అదే Peter Thiel రాసిన Zero to One. ఈరోజు మనం అందులోని కీలకమైన ఆలోచనలను లోతుగా చూద్దాం. ఇది కేవలం స్టార్టపులు ఎలా పెట్టాలి అని చెప్పే పుస్తకం మాత్రమే కాదు, భవిష్యత్తును ఎలా నిర్మించాలి అనే విషయంలో మనందరినీ సవాలు చేసే ఒక మేనిఫెస్టో ఇది. సరే, ఇంక సూటిగా విషయంలోకే వచ్చేద్దాం. Peter Thiel మన ముందు ఒకే ఒక్క ప్రశ్న ఉంచుతారు. ఒక్క నిమిషం దీని గురించి ఆలోచిద్దాం. చూడటానికి ఇది చాలా సింపుల్ ప్రశ్నలానే అనిపిస్తుంది కదూ? కాని దీనికి నిజాయితీగా సమాధానం చెప్పడం మాత్రం చాలా చాలా కష్టం. ఎందుకంటే దీనికి సరైన సమాధానం దొరికిందంటే దానర్థం మనమొక రహస్యాన్ని కనిపెట్టినట్టే. అసలు ఆ రహస్యం నుంచే కదా కొత్త ఆవిష్కరణలు పుడతాయి. అదే ఆ Zero to One ప్రయాణం మొదలయ్యేది. ఈరోజు మనం చేసుకోబోయే ఈ విశ్లేషణ మొత్తం ఆ సమాధానం వెతకడం చుట్టూనే తిరుగుతుంది. థీల్ చెప్పే ఈ విప్లవాత్మకమైన సూత్రాలు అర్థం కావాలంటే ముందు మనం సిలికన్ వ్యాలీని శాశ్వతంగా మార్చేసిన ఒక చారిత్రక సంఘటన గురించి తెలుసుకోవాలి. అదే తొంభైల చివర్లో వచ్చిన డాట్ కామ్ బబుల్, ఆ తర్వాత జరిగిన దాని దారుణమైన పతనం. ఇక్కడ చూస్తే ఆ పెరుగుదల, పతనం ఎంత నాటకీయంగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. కేవలం పద్దెనిమిది నెలల ఉన్మాదం తర్వాత మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అది సిలికాన్ వ్యాలీకి ఒక పెద్ద భూకంపం లాంటిది. తొంభైలలో ఉన్న అపరిమితమైన ఆశలన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయాయి. వాటి స్థానంలో భయం, సంశయం ఇవే మిగిలాయి. ఆ శిథిలాల నుంచి కొన్ని పాఠ్యాలు పుట్టాయన్నమాట. ఆ పతనం తర్వాత స్టార్టప్ ప్రపంచమంతా నాలుగు ప్రధాన నియమాలను ఒక మంత్రంలా పఠించడం మొదలుపెట్టింది. అవేంటంటే, పెద్ద కలలు కనొద్దు, చిన్న చిన్న అడుగులు వేయండి. పెద్ద ప్లాన్స్ అస్సలు వద్దు, అవి ప్రమాదం. ఎప్పటికప్పుడు మారుతూ ఉండండి, కొత్త మార్కెట్లను సృష్టించొద్దు, ఆల్రెడీ ఉన్నవాటిలోనే పోటీపడండి. మార్కెటింగ్ పెద్దగా అవసరం లేదు, మంచి ప్రాడక్టుంటే చాలు, అదే అమ్ముడుపోతుంది. ఇవే సురక్షితమైన మార్గాలని అందరూ గట్టిగా నమ్మడం మొదలుపెట్టారు. ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఈ స్లైడ్లో చూడండి. Peter Thiel ఈ అందరూ నమ్మిన సిద్ధాంతాలను పూర్తిగా తిప్పికొడతారు. ఆయన ప్రకారం నిజం దీనికి పూర్తి వ్యతిరేకం. అల్పత్వం కాదు, ధైర్యం ముఖ్యం. ప్లాన్ లేకుండా ఉండటం కాదు, ఒక పక్కా ప్లాన్ ఉండటం ముఖ్యం. పోటీ పడటం కాదు, అసలు పోటీనే లేకుండా చూసుకోవటం ముఖ్యం. ప్రాడక్ట్ మాత్రమే కాదు, సేల్స్ కూడా అంతే ముఖ్యం. ఈ వ్యతిరేక ఆలోచనలే Zero to One పుస్తకానికి ఆత్మలాంటివి. సరే, థీల్ చెప్పిన సిద్ధాంతాలలో అత్యంత ప్రాథమికమైన దానితో మొదలుపెడదాం. అదే పోటీ అనేది ఒక అపోహ అని చెప్పడం. వ్యాపారంలో పోటీ మంచిదనేది ఒక పెద్ద అబద్ధమని థీల్ చాలా బలంగా వాదిస్తారు. ఈ కొటేషన్ చూడండి. ఇది వ్యాపారం గురించి మనకున్న ప్రాథమిక నమ్మకాలనే ప్రశ్నిస్తోంది. థీల్ ఏం చెప్తున్నారంటే, వ్యాపారం యొక్క అసలు లక్ష్యం పోటీలో గెలవడం కాదట, అసలు పోటీయే లేని ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడంట. అంటే ఒక సృజనాత్మక గుత్తాధిపత్యాన్ని, ఒక క్రియేటివ్ మోనోపోలీని సృష్టించడం.
ఈ స్లైడ్ ఆ తేడాను చాలా అద్భుతంగా చూపిస్తోంది. చూడండి, ఒకవైపు పోటీతో నిండిన ఎయిర్లైన్ ఇండస్ట్రీ. ఇక్కడ కంపెనీలన్నీ ఒకరితో ఒకరు ధరల యుద్ధం చేసుకుంటూ ఒక్కో ప్రయాణికుడి మీద కేవలం నామమాత్రపు లాభాలతో బతుకుతుండాయి. మరోవైపు గూగుల్ లాంటి ఒక మోనోపోలీ. అది తన మార్కెట్లో ప్రత్యేకంగా నిలిచి భారీ లాభాలు సంపాదిస్తూ భవిష్యత్తు కోసం పెద్ద పెద్ద ప్రణాళికలు వేసుకునే స్వేచ్ఛను పొందుతోంది. కాబట్టి ఇక్కడ అసలు పాయింట్ పోటీని ఓడించడం కాదు, దాని నుండి పూర్తిగా తప్పించుకోవటం. మరి అటువంటి గుత్తాధిపత్యాన్ని నిర్మించడమెలా? థీల్ ప్రకారం దానికి నాలుగు కీలక స్తంభాలున్నాయి. ఒకటి, మీ టెక్నాలజీ మీ దగ్గర పోటీదారు కంటే కనీసం పది రెట్లు మెరుగ్గా ఉండాలి. రెండు, ఎక్కువ మంది వాడే కొద్దీ మీ ఉత్పత్తి విలువ పెరగాలి, అదే నెట్వర్క్ ఎఫెక్ట్. మూడు, మీరు విస్తరించే కొద్దీ మీ వ్యాపారం ఇంకా బలంగా మారాలి. ఇక చివరగా మీ బ్రాండ్ బలంగా, ప్రత్యేకంగా నిలవాలి. ఇప్పుడు మనం మరో పెద్ద అపోహను చూద్దాం. అదేంటంటే భవిష్యత్తును ప్లాన్ చెయ్యలేం, అదంతా యాదృచ్ఛికం అనే నమ్మకం. థీల్ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తారు. భవిష్యత్తు అనేది మనకోసం ఎదురుచూసేది కాదని, మనమే నిర్మించుకోవాలి అని అంటారు. థీల్ భవిష్యత్తును చూసే దృక్పథాన్ని ఈ నాలుగు రకాలుగా వర్గీకరిస్తారు. నిజమైన ఆవిష్కరణలు చెయ్యాలంటే, అంటే ఆ జీరో టు వన్ ప్రయాణం సాగించాలంటే మనకు నిర్దిష్ట ఆశావాదం కావాలి. అంటే భవిష్యత్తు మెరుగుగా ఉంటుందని నమ్మడమే కాదు, దాన్ని ఎలా నిర్మించాలో ఒక స్పష్టమైన ప్రణాళిక కూడా మన దగ్గరుండాలి. కాని ప్రస్తుతం మనం ఎక్కువగా అనిశ్చిత ఆశావాదంలో జీవిస్తున్నాం. భవిష్యత్తు బాగుంటుందిలే అని ఆశిస్తాం, కాని ఎలా బాగుంటుందో మనకు తెలియదు. ఈ నిర్దిష్ట ఆశావాదం అనేది ఎంత శక్తివంతమైనదో చూడాలంటే మనం గతంలోని గొప్ప విజయాలను గమనిస్తే చాలు. Golden Gate Bridge, Apollo space program, ఇవన్నీ అనుకోకుండా జరిగిన ప్రయోగాలు కావు. అవి ధైర్యమైన, నిర్దిష్టమైన ప్రణాళికల యొక్క అద్భుతమైన ఫలితాలు. ఇప్పుడు మనం చివరి అత్యంత కీలకమైన భావనకు వచ్చేశాం. అదే రహస్యాల శక్తి. థీల్ ప్రకారం ప్రతి గొప్ప కంపెనీ ఒక రహస్యంపై నిర్మించబడుతుంది. ఆ రహస్యం అంటే ఏంటంటే చాలా తక్కువ మందికి తెలిసిన ఒక ముఖ్యమైన నిజం. ఈ పుస్తకం పేరు జీరో టు వన్ వెనుక ఉన్న అసలు అర్థం ఇదే. కొత్తగా ఏదైనా సృష్టించడం అంటే టెక్నాలజీని ఆవిష్కరించడం, సున్నా నుండి ఒకటికి వెళ్లడం లాంటిది. దీన్నే నిలువు పురోగతి అంటారు. ఇక ఇప్పటికీ ఉన్న వాటిని కాపీ చేసి విస్తరించడం అంటే గ్లోబలైజేషన్ అనమాట. ఇది ఒకటి నుండి ఎన్కి వెళ్లడం లాంటిది. దీన్ని అడ్డ పురోగతి అంటారు. నిజమైన మార్పు ఎప్పుడూ సున్నా నుండి ఒకటికి వెళ్లడంలోనే ఉంటుంది.
వెంచర్ క్యాపిటల్ ప్రపంచంలో పవర్ లా అనే ఒక సూత్రం పనిచేస్తుంది. దాని అర్థమేంటంటే, ఒకే ఒక్క విజయవంతమైన పెట్టుబడి ఆ ఫండ్లోని మిగతా అన్ని నష్టపోయిన పెట్టుబడుల కంటే ఎక్కువ రాబడిని తెచ్చిపెడుతుంది. ఇది మనకి ఏం చెప్తోంది? అన్ని అవకాశాలు సమానం కాదు. కొన్ని రహస్యాలు, కొన్ని కంపెనీలు మిగతా వాటికంటే వందల రెట్లు ఎక్కువ విలువైనవి. కాబట్టి మన దృష్టి అంతా ఆ ఒక్కదాన్ని కనుగొనడంపైనే ఉండాలి. టీల్ దృష్టిలో స్టార్టప్ అంటే కేవలం డబ్బు సంపాదించే యంత్రం కాదు. ఆయన నిర్వచనం చూడండి. ఒక విభిన్నమైన భవిష్యత్తును నిర్మించే ప్రణాళిక కోసం మనం ఒప్పించగల అతిపెద్ద సమూహమే స్టార్టప్. ఇదొక రహస్యం చుట్టూ, ఒక నిర్దిష్ట ప్రణాళిక చుట్టూ ఏకమైన ఒక ఉద్యమం లాంటిది. చివరిగా మనం మొదలుపెట్టిన ప్రశ్న దగ్గరికే మళ్ళీ వస్తున్నాం. ఈ విశ్లేషణ మొత్తం ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే కదా తిరిగింది? ప్రపంచం మొత్తం చూస్తున్నా కూడా చాలా తక్కువ మంది మాత్రమే గమనిస్తున్న ఆ ముఖ్యమైన నిజమేది? ఆ రహస్యం ఆధారంగా ఈరోజు ఎవరు నిర్మించని ఏ విలువైన కంపెనీని నిర్మించవచ్చు? దీని గురించి ఆలోచిద్దాం.